ఆయన
పిఠాపురంలో దళితులను గ్రామ బహిష్కరణ దీన్ని ఎలా ఖండిస్తారు?
అది చేస్తున్న పని ఏంటంటే నిజానికి మంచి పనే, కాకపోతే చేయాల్సిన టైం అప్పుడే కాదు, ఇంకొంచెం టైం తీసుకోవాల్సింది, అప్పుడు మొదలెట్టాల్సింది.
ఎట్లా?
అసలు మన కొంతమంది ఎవరు మన రాధా మనోహర్ దాస్ గారు కానీ, కరుణ్ గారు కానీ, లలిత్ కుమార్ గారు కానీ ఇదే కావాలని చెప్పి మొదలుపెట్టారు. సో ఇప్పుడు ఆల్రెడీ పిఠాపురంలో స్టార్ట్ చేసారు, అది చాలా తొందరపడ్డట్టు. ఎందుకంటే ఇంకా క్రిస్టియన్స్ ఉన్నారు, కొంతమంది బయటకు మతాల్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళందరినీ కూడా హిందుత్వంలోకి రప్పించాలి. హిందుత్వంలోకి వచ్చిన తర్వాత, హిందువులు అయిపోయిన తర్వాత అప్పుడు చేయాల్సిన పని అది. ఎందుకంటే లాస్ట్ టైం అప్పుడు అట్లానే ఉండేది కదా, సో అప్పుడు చేయాల్సిన పని వీళ్ళు ఇప్పుడే చేసి ఒక రకంగా ఏంటంటే ఇది బ్యాడ్ అనమాట.
ఓకే. అంటే వాళ్ళు మతం ఎందుకు మారిండ్రు?
అదే ఇప్పుడు ఆ రోజుల్లో వాళ్ళు గుళ్ళకి రానివ్వలేదు, దగ్గర రానివ్వలేదు. సేమ్ ఇప్పుడు ఏదైతే పిఠాపురంలో మీరు అడుగుతున్నారో
ఇప్పుడు కూడా రాణిస్తలేరు
మరి ఇప్పుడు కూడా రాణిస్తలేరు.
కొన్ని ఊర్లలో.
కొన్ని గ్రామాలలో నేను చూపిస్తా, వస్తారా?
అదే అన్న నేను ఏమంటున్నానంటే మొత్తం అందరూ హిందువుల్లోకి కన్వర్ట్ అయిన తర్వాత ఈ పని చెయ్యాలి, అర్థమైందా? మొత్తం అందరూ హిందువులు కన్వర్ట్ అయిపోయి క్రిస్టియానిటీని వదిలేసుకుని మొత్తం అందరిలోకి రప్పించుకుని వస్తారు. ఇప్పుడు మన కరుణ గారు కానీ, లలిత్ కుమార్ కానీ, రాధా మోహన్ దాస్ కానీ ఎందుకు పోరాడుతున్నారు? క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోయిన వాళ్ళందరినీ మళ్ళా తీసుకొచ్చి మన హిందుత్వంలో పెట్టాలి.
పోయినోళ్ళని తెద్దాం అనుకుంటున్నారు కానీ ఉన్న వాళ్ళని గుళ్ళోకి రానివ్వట్లేరు. దానిపైన మీ స్పందన ఏంది?
నేను అదే చెప్తున్నాను భయ్, నీకు నా కంటెంట్ అర్థం కావట్లా. వీళ్ళందరినీ లోపలికి రప్పించుకుని హిందుత్వంలో రప్పించుకున్న తర్వాత అప్పుడు తొక్కడం మొదలెట్టాలి, అప్పుడు వేరే దగ్గరికి
ఎవరు
ఇప్పుడు ఉన్న వాళ్ళని గుడిలోకి రాణిస్తే వాళ్ళు పోయిన వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు కదా.
వెళ్ళడానికి లేకుండా.
మారాల్సింది ఎవరు?
అదే మేము రప్పిస్తున్నాము, ఎవరు వద్దన్నారు, ఎవరు ఆపుతున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా. సో రప్పిస్తున్నాం రప్పిస్తున్నాం అన్నారు. ఎందుకు రప్పిస్తున్నారంటే మొత్తం అందరూ వచ్చి మళ్ళీ మా గుళ్ళోకి వచ్చిన తర్వాత అప్పుడు మొదలెట్టాలి. ఆ బాబు మీరు మాలా మాదిగా తక్కువ కులం వాళ్ళు, వెళ్ళండి బయటకు వెళ్ళండి అని చెప్పి అప్పుడు మళ్ళీ బయటకు గెంటేయడాలి.
ఇప్పుడు గుడిలో పూజారిని చేస్తారా దళితులు?
అంటే ఇప్పుడు గుళ్ళో పూజారిగా దళితుణ్ణి పెడితే అందరు వస్తారు, మరి ఎట్లా దానిపైన మీ స్పందన?
అది జరగదు కదా. కావాలంటే దళితుడు వెళ్ళి సపరేట్గా గుడి పెట్టుకోవచ్చు, దళితుడు వెళ్ళి
ఎందుకు జరగదు? ఆయన మనిషి కాదా?
ఇప్పుడు దళితుడు పోయి ఒక
ఆగు,
సపరేట్గా గుడి పెట్టుకోవచ్చు, కానీ
చర్చి పాస్టర్ అవుతాడు, ఒక ముస్లిం దళితుడు అవుతాడు.
ఆయన మనిషి కాదా?
మీ గుళ్ళో
దళితులు అంటే అంత చిన్న చూపా మీకు?
ఖచ్చితంగా ఖచ్చితంగా అదే జరుగుతుంది కదా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మేమంతా ఒకటే మేమంతా ఒకటే అంటున్నారు, కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత గుళ్ళోకి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఖచ్చితంగా
గుడిలో పూజారిని చేస్తావా? ప్రతి ఒక్కరు వస్తారు, వాళ్ళని గుళ్ళోకి రానివ్వట్లేదు. ఒక ప్రసాదం పెట్టడానికి కూడా మీదకెళ్ళి ఇసిరేస్తున్నావు, అందుకే పోతున్నారు వాళ్ళు. మరి వాళ్ళని తెచ్చి గుళ్ళో కూర్చుని పెట్టవచ్చు కదా.
చిన్న జీర పక్కన
ఏ అది చేత కాదా మీకు?
ఎవరు రానివ్వట్లేదు, మేము రానిస్తున్నాం కదా అని చెప్పి అంటున్నాడు కదా లలిత కుమార్ అండ్ రాధా మనోహర్ దాస్ గారు అంటున్నారు కదా.
ఎవరు? అదే దాసు గారిని ఆ పూజారులలాగా గుళ్ళో ప్రతి ఒక్క దళితుణ్ణి ప్రతి ఒక్క గుడిలో ఒక్కొక్క పూజారిగా నియమించమను.
వాళ్ళు ఏమైనా పూజారులా?
అది జరిగే పని కాదు, జరగదు అది.
ఎందుకు కాదు?
హిందువులందరూ ఒకటే సమానం అన్నప్పుడు,
అర్హత లేదా?
అది సమానం అనేది చెప్పడం వరకే కదా, చెప్పడం వరకే
హిందువులందరూ బంధువులు అన్నప్పుడు ఉట్టి బ్రాహ్మణుడే పూజ చేయడానికి అర్హుడా? బహుజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు.
అంతే. ఓట్టి బ్రాహ్మణుడే పూజలు చేయడానికి అర్హుడు, కులం తక్కువ వాళ్ళు గుడిలోకి రామ్మని పిలవడం వరకే నిజంగా వస్తే మాత్రం వాడిని మెడ పట్టుకుని బయట గిండేయడమే.
కానీ రాజ్యాంగం అట్లా లేదు కదా ప్రతి ఒక్కరికి.
అది ఇప్పుడు జరిగింది, మీకు అర్థం కావట్లేదు. జరిగేది ఏంటంటే ఏం లేదు, కులం తక్కువ వాళ్ళందరినీ వేరే మతాల్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు గుళ్ళోకి రానివ్వలేదని చెప్పి ఇప్పుడు వేరే మతాల్లోకి వెళ్ళిపోయారు కదా.
వేరే మతాల్లోకి దళితులే కాదు ఓసీలు కూడా వెళ్ళిపోయారు కదా.
జగన్మోహన్ రెడ్డి,
జగన్మోహన్ రెడ్డి సార్ అందరు పోయారు కదా, మరి వాళ్ళ పైన
సతీష్ నాయుడు, అనిల్ శర్మ, అనిల్ కుమార్ వాళ్ళందరూ బ్రాహ్మణ్
అదే విషయం ఏంటంటే అన్న, కొంతమంది వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చూసి అరే నిజమైన దేవుడు
మరి వాళ్ళని కూడా బహిష్కరణ చేయమని చెప్పు. మరి
సరే బ్రో, హిందువులైనా క్రిస్టియన్స్ అయినా ఊరు నుంచి వెలివేయడం ఎంతవరకు కరెక్ట్? దాని గురించి చెప్పు.
అన్న,
దళితుల్ని
ఆ పాయింట్ కానీ మిగతా
ఇప్పుడు మన సనాతన ధర్మంలో ఇది ఉంది. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని ఎందుకు అంటున్నారంటే, సనాతన ధర్మం కాపాడాలని ఎందుకు అంటున్నారు?
మంచి పాయింట్. నాలుగు పెళ్ళిళ్ళు చేసుకో, ఉన్న ఒక దేశం కాపాడుకోవాలన్న.
హిందూయిజం పెంచాలన్నారు. కానీ ఈ సనాతన ధర్మంలో ఏముంది? ఇదే ఉంది, దళితులను దూరంగా పెట్టాలి, గుళ్ళోకి
నాలుగు పెళ్ళి చేసుకోవాలి గీత.
సనాతన ధర్మం అంటే ఏందన్న?
రానివ్వకూడదు.
చేసుకో, నీ పెళ్ళి చేసుకో.
ఏంది?
సనాతన ధర్మం అంటే వాళ్ళు అనేది ఏంటంటే మొదట
ఏంది
కాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు శూద్రులు,
నుంచి పుట్టుక నుంచి ఉన్న ధర్మమే సనాతన ధర్మం అంటున్నారు. అది
సనాతన ధర్మం అంటే?
మ్యారేజ్
అదే. పోనీ ధర్మం అంటే ఏందన్నా?
ధర్మం అంటే అందరికి ధర్మం ఒకటే ఉండాలి, ధర్మంగా ఉండాలి.
కానీ కాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు శూద్రులు, వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళు ఊరు బయట ఉండాలి.
ఏడున్నది? క్రైస్తవ్యంలకు ఎందుకు పోయినరు వీళ్ళు?
వీళ్ళ గుళ్ళకు రానివ్వకపోవడమే క్రైస్తవులకు పోయారు.
మరి తప్పెవరిది?
అదే కదా బ్రో, నీకు నా కంటెంట్ అర్థం కావట్లేదు.
వైసా మన పక్క మాట్లాడు, మన పక్క అర్థం కావట్లేదు.
నువ్వు నా కంటెంట్ ఇప్పటికీ క్యాచ్ చేయలేకపోయావు నువ్వు.
ఎందాని చెప్పి అడిగారు నేను.
ఏంది బ్రో వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇలా దళితులందరినీ వాళ్ళ గుళ్ళోకి రప్పించిన తర్వాత ఇది చెయ్యాలి అని అనుకున్నారు.
మాట్లాడేదాకా ఆయన ఆగమని చెప్తున్నా, ఈయన ఒకటే చెప్తుండు.
కానీ ఇలా ఆల్రెడీ ముందే మొదలెట్టేశారు. నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు ఇప్పుడే మొదలెట్టకూడదు.
ఈయన మాట్లాడుకుంటే ఈయనే వదులుతుండు డైలాగులు.
మొత్తం ఈ క్రిస్టియానిటీలో నుంచి దళితులు అందరినీ కూడా గుడిలోకి లాగి అందరినీ హిందుత్వంలోకి లాగిన తర్వాత అప్పుడు చేయాలి. అరే బాబు మీరు కుల తక్కువ వాళ్ళు, మీరు వెళ్ళిపోండి, దూరంగా ఉండండి అంటే మొదటికి తీసుకొద్దామని చూస్తున్నారు.
మరి స్టార్ట్ చేయాల్సింది దళితులనే ఫస్ట్ ఎందుకు?
అది
ఇప్పుడు రెడ్డిస్ కూడా ఉన్నారు కదా, వాళ్ళ నుంచి స్టార్ట్ చేయొచ్చు కదా.
డబ్బులు ఉన్నాయి కొడతారు.
ఇప్పుడు రెడ్డీస్ వాళ్ళంతా ఒకటే, అప్పటి నుంచి ఒకటే, ఇప్పుడు ఒకటే. ఇక్కడ ఎవరు తక్కువ ఎవరు తక్కువ అంటే అంటరాని వాళ్ళు ఎవరు అంటే కులం తక్కువ వాళ్ళని అంటరాని వాళ్ళు అంటారు.
వాళ్ళు కూడా ఉన్నారు కదా.
సో వీళ్ళని ఇప్పుడు మొన్నంతా రాధామోహన్ దాస్ గారు ఏమో కులం తక్కువ అంటే మామూలుగా వెళ్ళి చర్చిలకు వెళ్ళి మీరంతా మా వాళ్ళే, మా వాళ్ళే, మా వాళ్ళే, మా వాళ్ళే ఇప్పుడు అంటున్నారు కదా.
అదే జగన్మోహన్ రెడ్డి సతీష్ నాయుడు పక్కన కూర్చోబెట్టుకుంటాడు ఫ్లైట్ లో.
మరి అప్పుడేం చేశారు? అప్పుడు మీరు మా వాళ్ళు కాదు, మా గుళ్ళోకి రావద్దు అంటాం వాళ్ళే కదా.
అదే దళిత పాస్టర్ కూర్చోబెట్టుకుంటాడా?
వాళ్ళు వెళ్ళి వేరే గుళ్ళు పెట్టుకుని చర్చిలు పెట్టుకుని ఏదో వాళ్ళు బతుకుతారు, వాళ్ళు బతుకుతున్నారు.
అనిల్ శర్మ బ్రదర్ అనిల్ బాపన
బ్రదర్ నా క్వశ్చన్ అర్థం కాలే మీకు.
అంటే ఇక్కడ మెయిన్ ఇక్కడ క్రిస్టియానిటీ అనేది మెయిన్ ఎలా వచ్చింది?
ఎవరు?
ఎవరు పట్టించుకొని ప్రజల్ని బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు, కొన్ని మిషనరీలు వచ్చినప్పుడు క్రిస్టియన్ మిషనరీలు వీళ్ళకి ఆదుకోవడం, వీళ్ళకి మందులు ఇవ్వడం, టాబ్లెట్లు ఇవ్వడం, ఇలాగ వీళ్ళని మీరు కూడా మా పిల్లలే, మీకు దేవుడు ఉన్నాడు అని చెప్పి వాళ్ళు చెప్పడం వల్లే
సతీష్ నాయుడు, ఈయన అనిల్ బ్రహ్మణ బ్రాహ్మణుడు.
మరి అన్నం పెట్టి ఆకర్షించారు కదా, ఇప్పుడు అన్నం పెట్టకుండానే ఇట్లా ప్రసాదం కూడా ఇట్లా పైకి వెళ్ళి ఇసిరేసిర్రు అని చెప్పి వాళ్ళు బాధతోటి పోయిర్రేమో.
కదా.
ఇప్పుడు మరి దీంట్లోకి రండి అని మంచిగా ఆహ్వానించాలి కానీ ఎల్లగొట్టడం ఎంత కరెక్ట్ అది
అసలు విషయం నీకు అదే అర్థం కావట్లేదు బ్రో. ఇప్పుడు మనం మంచిగా రండి అని ఆహ్వానించిన తర్వాత మొత్తం అన్ని వదులుకొని మనము క్రిస్టియానిటీని లేదంటే మిగతా మతాలను అన్ని వదులుకొని హిందుత్వంలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు మళ్ళీ ఖచ్చితంగా ఎప్పుడైతే మన స్టార్టింగ్ ఏదైతే చూసామో డెఫినెట్ గా అది మళ్ళీ తిరిగి తీసుకురావాలనేదే వీళ్ళ మెయిన్ ఎజెండా డెఫినెట్ గా.
చెప్పు బ్రో.
చాలా.
ఓకేనా?
Okay right.
నేను చూశాను పిఠాపురంలో కొంతమంది అణగదొక్కిన వర్గాల మీద దారుణం. ఇంకా అంటే ఏంది, దళితుల మీద దౌర్జన్యాలు, అన్యాయాలు, దారుణాలు ఇవన్నీ చూస్తుంటే కాలం వెనక్కి పోతుంది. ఈ రోజుల్లో ఇంత ఇంత టెక్నాలజీ మారింది, ట్రెండ్ మారిపోయింది. ఈ రోజుల్లో ఏందంతా కంప్యూటర్ అంతా. ఈ కంప్యూటర్ కాలంలో కూడా మనం ఇలా దేనికి అసలు ఏం అర్థం కావట్లేదు. సోషల్ మీడియా ఇంత ఇంత డెవలప్మెంట్ కూడా అయింది, అయినా మనం ఇలా దేనికి మాట్లాడుతున్నాం నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎందుకు చేస్తారట, ఓడి గట్టిగా వస్తుంది, ఇప్పుడు ఆరు గట్టి వస్తుంది గట్టిగా. ఎందుకు చేశారు, ఎందుకు చేశారు, ఏంది అన్యాయం, ఎందుకలా మాట్లాడతారు, ఎందుకు అయిందట,
ఇప్పుడు దళితులనే ఎందుకు ఎల్లగొడుతున్నారు?
అదే అర్థం కావట్లేదు. ఏందో ఓడవాడు అన్నాడు ఇప్పుడే ఒకడు వేస్ట్ గాడు, పవన్ కళ్యాణ్ వాళ్ళోడే అంట, జగన్ వాళ్ళోడే అంట, చంద్రబాబు నాయుడు వాళ్ళోడే అంట.
ఆ, ఆ, ఆ.
మా వాడు ఎవడు ఇంకా? సినిమా హీరోలు లేరు, ముఖ్యమంత్రులు లేరు, ఎమ్మెల్యేలు లేరు. ఒకవేళ ఉన్నప్పుడు తీయేస్తారు, ఎంపీలు లేరు, ఉన్నప్పుడు తీయేస్తారు.
అలా వెళ్ళడం కరెక్టే అంటావా?
ఎవడున్నారు ఇంకా?
అలా వెళ్ళగొట్టడం కరెక్టే అంటావా దళితుల్ని?
సినిమా ఫీల్డ్ అయినా, రాజకీయమైనా, వ్యాపారం అయినా మనోడు ఎక్కడున్నాడు ఇంకా? అది కాదు బాధ. మనోళ్ళు కూడా రావాలా అంటే అందరూ చదువుకోవాలి, ఇంజనీర్లు అవ్వాలా, డాక్టర్లు అవ్వాలా, లాయర్లు అవ్వాలా, పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టాలా, పెద్ద పెద్ద ఆపరేషన్ చేయాలా, పెద్ద పెద్ద కేసులు వాదించాలి. ఎప్పుడు ఎన్ని రోజులు ఉంటారు ఇంకా? మారండి, చదువుకోండి బాగా. ఆయన మనకు రాసిచ్చాడు కదా అందరికీ, దీనివల్ల కదా.
ఎవరు
నాకంటే చదువు ఏదో తెలుసో తెలియక జారిపోయింది. నేనంటే చిన్నప్పుడు బడికి పోలా, ఎందుకంటే మా అమ్మ మా నాన్న సరిగ్గా తెలియలేక నన్ను పానీలే, బడికి పానీలే. బడి కన్నా పోయింటే బాగుంది. అదే బాధ వేస్తూ ఉంటుంది. నా వయసు వాళ్ళని ఎవరిని చూస్తే నాకు చాలా బాధ వేస్తుంది. మనం కూడా బడికి పోయింటే బాగుంది, కాలేజీకి. తెలుసు తెలియక పోలా, అయింది ఏదో అయిపోయింది. కానీ ఈ రోజుల్లో టెక్నాలజీ మొత్తం పూర్తి మారిపోయింది. గవర్నమెంటే చదివిస్తుంది అందరిని. ఇలాంటి జరుగుతూ ఉంటాయి, ఇలాంటి డబ్బులు ఉంటాయి అంతే కదా. అంబేద్కర్ గారు రాసిచ్చారు ఏంది రాజ్యాంగం అంత రాసిచ్చాడు, కానీ ఈ ఆస్తుల మీద రాసి ఉంటే బాగుండు. కానీ ఈ ఆస్తి మీద రాయలే ఆయన, అది బాధ. భూములు ఇప్పుడు ఒకరికి ఎవరికైనా 1000 కోట్లు, అదే ఒక 1000 ఎకరాలు ఉంటుంది, ఒకడికి 500, ఒకడికి 100 ఎకరాలు, ఇంకోటికి జూబ్లీహిల్స్ బంజారాస్ మొత్తం ఉంటాయి భూములు. ఇన్ని భూములు మనిషికి ఏ నుంచి వస్తాయి అర్థం కావట్లే. ఇదేమైనా భూముల గురించి మాట్లాడితే కోపాలు జనాలు అందరికి వస్తాయి, ఎందుకంటే వాళ్ళకు అండయనే ఇంకంతే కదా. లేనోడికి బాధ, అరే మా భూములు లేవే, మాకు ఆస్తి లేని బాధ. ఉన్నోడు ఎవడు మాట్లాడు, ఒకవేళ ఉన్నోడు కూడా మనలాంటి వాడికి ఏమైనా డబ్బులు ఇస్తాడు, మనం ఏం మాడదంటాడు. అదే మనం మార్చలేదు, మన వల్ల కాదు. కానీ చదువుకుంటే ఖచ్చితంగా విజ్ఞానం కన్నా పెరిగితే ఖచ్చితంగా మారుతుంది అంతా.
ముందు ముందు కష్టం ఇలాంటివి. ఈ కుల పిచ్చి మత పిచ్చి అనేది పైకి లేకపోతే కష్టం ఇది. ముందు ముందు మారిపోయింది కాలం. ఈ రోజుల్లో పట్టించుకోడు ఎవడ. ఈ రోజుల్లో నీ అవసరం తీరాలంటే నువ్వు ఎవరితోనో మాట్లాడాల్సింది తప్పదు అది. కానీ ఇప్పుడు సినిమాల్లో, వ్యాపారాల్లో, రాజకీయాల్లో కొంచెం తక్కువ, ఎందుకంటే వాళ్ళ అందులో, అందుకని అట్ట అయింది. కానీ ముందు ముందు మారుతుంది అంతా టెక్నాలజీ. ఏం లేదు, అయినా ఒట్టి మాటలే, వాళ్ళు అట్ట చేస్తూ ఉంటారు అంతే. గతంలో కూడా ఒకడు చేస్తే అట్ట కారం చెడులు ఏమైందో తెలుసు అందరికి. పైగా అది ఎప్పుడైతే 1970లో, 80లో, 70లోనే ఒంగోలు, అదే ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన కారంచేడులో ఒక మహానుభావుడు చేస్తే ఆడికి ఏం చేసాడో తెలుసు అందరూ. కాబట్టి ఇలాంటి రాంగ్ ఇది ఇలా చేయడం ఇది. మా వాళ్ళు రాకూడదు, వీళ్ళు రాకూడదు అంటే ఈ రోజుల్లో మనోళ్ళు కూడా డబ్బులు సంపాదించారు, ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ అందరూ ఇలాంటివి వస్తే మాడాల వచ్చి కనీసం మనోళ్ళు కన్నా సాయం చేయాలి. అది వ్యాపారం అయినా, సినిమా అయినా, రాజకీయాలైనా ఆదుకోవాలి. కానీ మనోళ్ళు కూడా బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే చేయరు, అది బాధ. ఎందుకంటే ఓడికి చేస్తే మనకాడ పోతాయి. అదే ఇప్పుడు దానివల్ల ఇప్పుడు అంత మనోళ్ళన్నా మారాలన్నమాట. అరే మనోడు వస్తున్నాడే, ఓడికేం చేద్దాం, ఓడికేం సహాయం చేద్దాం. అది వ్యాపారం, సినిమా అయినా దేంట్లో అయినా చేయరు, అదే బాధ. ఎందుకంటే మనకు ఉండేది అంత మాత్రమే, అది కూడా పోతాయి.
అవును.
ఏం చేద్దాం, ఏమనలేము. సరేలే, ముందు ముందు టెక్నాలజీ మారుతుంది, కాలం మారుతుంది. ఎన్ని రోజులు చెప్పేది, ఎన్ని రోజులు నేను మోసం చేస్తావు?
అవును.
పక్కనే ఉంది అమెరికా ఉంది టెక్నాలజీ, చైనా ఉంది. మన దేశం కంటే ఆ దేశంలో ఇప్పుడు జనాభా ఎక్కువే ఉన్నారు.
అవును.
కానీ దేం మారింది అక్కడ? అక్కడ కుల పిచ్చి లేదు, మత పిచ్చి సమానం అక్కడ అందరూ. కానీ ఇక్కడ ఎందుకు అయింది అట్లా? అది ఏంటంటే జనాలకు అర్థమైపోద్ది. నువ్వు ఒకరోజు అబద్ధం, నువ్వు 2 డేస్ అబద్ధం, 3 డేస్ అబద్ధం, మరి నువ్వు 4 days 5 days life long అబద్ధం చెప్పలేవు. సినిమా తీసి సినిమాలో నువ్వు డైలాగులు చెప్పి నిజ జీవితంలో నువ్వు వేరే రకంగా చేస్తే జనాలు కూడా మారతారు. సినిమాని ఎవడు ఫాలో అవడు, వాడు ఎవడు తిక్కలోడే ఫాలో అయ్యేది, మెంటలోడు తెలియనోడు ఫాలో అవుతాడు. సినిమాని ఎవడు నమ్ముతాడు చెప్పు? సినిమాలేమో అందరూ నా వాళ్ళు ఏంటివి, బయట చూసి ఎక్కడ చేసి ఏంది ఇది? అదే అర్థం అవ్వాలా ఆ ఫ్యాన్ వాడికి అర్థం అవ్వాలా? ఆ సినిమా వాళ్ళ కోసం కోసుకుని ఆఖరికి సినిమా హీరోల కోసం వాడి పెళ్ళాన్ని కూడా దెబ్బేపిస్తాడు వాడు. వాడికి పిచ్చెక్కిపోయింది బాధ అది. ఒరే మనోళ్ళకని చెప్తున్నా, మన అన్నగారు వాళ్ళు చెప్తున్నా, సినిమా వాళ్ళు ఫాలో కాకుండా వాళ్ళు అబద్ధాలు చెప్పేది. మనోడు లేడు ఎక్కడ సినిమా ఫీల్డ్లో కాదు చూడండి, హీరోగా లేడు, డైరెక్టర్గా లేడు, ప్రొడ్యూసర్గా లేడు, ఇంజనీర్ లేరు, డాక్టర్ లేరు.
తొక్కుతారా?
ఏంది అన్యాయం? ముఖ్యమంత్రి కూడా లేరు. ఎవడు ఒక ఆయన అయ్యాడు, ఏపేశారు ఆయన్ని. ఆయనకి ఇప్పుడు ఆస్తి లేదు, ఆయనకి ఇల్లు లేదు, ఆయనకి వాకి లేదు, ఆయన పేరు మీద ఏం లేదు అసలు. కానీ మిగతా వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అయ్యారు, పోయారు పైకి. వాళ్ళ పేరు మీద ఈ పార్కు ఒకటి ఉంది, ఆయన పేరు మీద ఈ పార్కు, ఆ పార్కు, అలా అక్కడ స్టేడియం, అక్కడ స్టేడియం, వాళ్ళ పేరు మీద పెట్టకండి. మనోడు సంజీవ్ అసలు ఒక్కడ కూడా లేదు, ఏదో ఒకటి ఇంకంతే సంగతి. అదే జనాలకు అర్థం అవుద్ది. ఎన్ని రోజులు మోసం చేస్తారు చెప్పు? పోతారు, గవర్నమెంట్ బళ్ళే ఉన్నాయి, పోండి, చదవండి, బతుకుని మార్చుకోండి అంతే.
పిఠాపురంలో అయితే అత్యంత అమానుష ఘటన జరిగింది. దళితుల్ని గ్రామ బహిష్కరణ చేసినట్టయితే తెలుస్తుంది. దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఎక్కడున్నారయ్యా? కొంతమంది అంటుంటారు కదా, అసలు క్యాస్ట్ ఫీలింగ్ ఏడా ఉన్నది, అసలు ఇటువంటివి జరగట్లేదు, ఇది 2025, ఇలాంటివి నమ్మకండి అది ఇది అని అంటున్నారు కదా. అసలు దళితులు అంటే కళ్ళ కనబడట్లేదా? దళితులు అంటే అసలు అగౌరవం ఎప్పటి నుంచో ఉన్నది. అప్పుడు అంబేద్కర్ అనుభవించిండు, ఇప్పుడు ఆయన ముందు ముందు ప్రజలు ఎంత అనుభవిస్తారో అని రాజ్యాంగం రచించి ఆయనకంటూ ఇది పోవాలి అని చెప్పేసి ఎంత పోరాడిండో అది మీకు తెలిసిన విషయమే. కాకపోతే గ్రామ బహిష్కరణ అని అంటే అది ఏమిటి అసలు, ఎందుకు అసలు? అసలు ఏమన్నా లొల్లీలు ఉంటే మీరు మీరు చూసుకోవాలి, ఏమన్నా చేసుకోవాలి. కానీ అసలు దళితులు అంటే ఇంతగానం చిన్న చూపు ఎందుకు? మనుషులు కాదా? కోస్తే రక్తం రాదా? అసలు ఇంకొక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ సార్, ఇది మీకు తెలియనట్టుంది, మీరు తెలుసుకొని ఏమన్నా చేసి ఆ ఊరికి వెళ్ళి అక్కడున్న గ్రామంలో ఉన్న పరిస్థితులు ఏందో పరిష్కరించాలి వెనకనే అని నేను మాత్రం ఒక దళితునిగా మాట్లాడుతున్నా, బరాబర్ మాట్లాడతా. ఎందుకంటే దళితులకు స్వేచ్ఛ అనేది ఇప్పటికీ లేకపోతే అసలు ఈ స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా ఏం లాభం అసలు?
డిప్యూటీ సీఎం నియోజకవర్గంలోనే ఇలా జరగడాన్ని ఎలా చూడవచ్చు?
ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయనకు తెలియదు. ఆయనకు తెలిస్తే మాత్రం ఇలాంటివి జరగనియ్యాడు. ఏంటంటే కొన్ని కొన్ని ఊర్లల్లో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి మరి పరిష్కరించిండంటే, ఆయనకు ఈ మ్యాటర్ తెలిసిందంటే ఆయన వెళ్ళి ప్రతి ఒక్కటి పరిష్కరిస్తాడని నేను నమ్ముతున్నాము. ఇంకొక విషయం, దళితులు అంటే అంత చిన్న చూపు ఎందుకు రాబాయి? అరే ఒక్కటి చెప్తున్నా, ఇగో మీరు కోస్తే మీకు రక్తం వస్తుంది, మాకు రక్తం వస్తుంది, ధమాకున్నది అసలు ఎందుకు ఇది అంత? ఏమొస్తుంది అసలు? ఏమొస్తుంది అసలు? అందరం హిందువులమే కదా, అందరం మనుషులమే కదా, అందరికి సమానత్వం ఉండాలి కదా. అరే ఏమైనా పండుగలు చేసుకున్నా కూడా ఈ ఏరియాలో ఒక పండుగ, ఆ ఏరియాలో ఒక పండుగ, ఇక్కడ ఒక గుడి, అక్కడ ఒక గుడి, ఏంద్రా భయ్ అంత గలీజు? ఇగో అంటే ఇక్కడ ఒక హనుమాన్ టెంపుల్, అక్కడ ఒక హనుమాన్ టెంపుల్, అంటే ఇక్కడ ఎస్సీ హనుమాన్ టెంపుల్, అక్కడ పెద్దోళ్ళ హనుమాన్ టెంపుల్. అసలు మారారా ఎప్పుడు? ప్రతి పండుగకు హిందువులం అన్న తర్వాత అందరం కలిసిపోవాలి. కలిసిపోతేనే మన హిందుత్వం అనేది బలపడుతుంది. ఏడైనా సరే గుళ్ళల్లా గోపురాలల్లా దాడులు జరుగుతున్నాయంటే, ఆ బెంగాల్లో కూడా దాడులు జరుగుతున్నాయంటే మనం సమానత్వంగా లేక, మనం చక్కగా లేక, ఇటువంటి చక్కగా లేనందుకే ఇగో కొంతమంది ఏంటంటే కులాలుగా వేరే చేంజ్ అవుతున్నారు. ఎందుకు తెలుసా? సమానత్వం అనేది లేదు. ఇట్లా గ్రామ బహిష్కరణలు చేస్తే వాళ్ళు ఎడుకోవాలి, ఏం చేయాలి? అసలు ఇప్పటికైనా మారండి. ఇప్పుడు జనరేషన్ ఏంది, బుద్ధి తెలివి ఉన్నదే ఇంతకు? దళితులు అంటే గింత కూడా ధమాక్ లేదా అసలు? వాళ్ళు అంటే మర్యాద అనేది లేదా? అసలు అంటుంటారు కదా కొంతమంది, ఏ నియమ అంతా ఏం లేదు, కావాలని చెప్పి ఇట్లా ఏదో బురద జల్లనికి అట్లా చేస్తారు అది ఇది అని అంటారు కదా. ఇలాంటి విషయాలని బరాబర్ హిందూ సంఘాలు ఎక్కడ ఉన్నా కానీ ఆ ఊరికి వెళ్ళాలి. వెళ్ళి అందరినీ కలుపుకొని పోయి మనమంతా సమానమే అని చెప్పాలని నేను మనస్ఫూర్తిగా అడుగుతున్నా. అంబేద్కర్ గారు కూడా ఒకప్పుడు ఆయన గురించి కొంతమంది ట్రోలింగ్లు అవి ఇవి చేస్తారు కదా, ఒక్కసారి ఆలోచన చేయండి. దానికి ఉదాహరణ ఇదే ఊరు. ఈ ఊర్లో వాళ్ళని బహిష్కరణ చేసిరంటే ఆయన ఒకప్పుడు ఏం లేనప్పుడు ఎంత అనుభవించింటాడు. ఒక్కసారి మైండ్లో తెచ్చుకోండి, ఏమి లేనప్పుడు ఎంత అనుభవించింటాడు.
ఇప్పుడు ఆ గ్రామంకు సంబంధించిన అదే ఆ దళితులు ఒక షాప్కి వెళ్ళినా, వాళ్ళకి ఏదైనా అవసరం ఉండి దేనికి వెళ్ళినా, ఒక ఫిల్టర్కి వాటర్కి వెళ్ళినా కూడా ఏమి ఇవ్వట్లేదంట, ఏ స్పందన లేదంట. దాన్ని ఎట్లా చూడదు?
వై ఎందుకు అంటున్నా అసలు, వై ఏమవుతుంది? ఒక వ్యక్తికి ఇప్పుడు శ్రీరాముడు, ఇప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నాడు. శివాజీ మహారాజు బహుజన రాజ్యాన్ని ఏర్పాటు చేసింది ఫస్ట్ ఆయననే. ప్రతి కులాన్ని ఆయన సైన్యంలో కలుపుకున్నాడు. ప్రతి కులానికి ఆయన సైన్యంలో ఒక పోస్ట్ ఇచ్చిండు. అటువంటి రాజ్యాన్ని కొంతమంది ఓర్వలేదు కూడా. అలాంటి రాజ్యం కావాలి మనకు. ఎప్పుడు ఇంకా ఎన్ని రోజులు ఇది అంతా గలీజ్ సోపతి, సిగ్గు శరం ఏమన్నా ఉన్నాయా అసలు? క్యాస్ట్ ఫీలింగ్ వాడికి ఏమ్మా చెప్పు తీసుకొని కొట్టాలి ఇటువంటి వాడికి. పడేటోళ్ళకి మాత్రం బరాబర్ చెప్తున్నా, దళితులు అంటే అందరు మనుషులే, రెస్పెక్ట్ చేయండి, ప్రతి ఒక్కరి దగ్గర కలిసి ఉండండి, అప్పుడే హిందుత్వం బలపడుతుంది. బరాబర్ చెప్తున్నా,
పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ దీనిపైన స్పందించి ఏమైనా చర్యలు తీసుకుంటారు అనుకుంటున్నారా?
తీసుకోవాలి, బరాబర్ తీసుకోండి సార్. ఒకటి పవన్ కళ్యాణ్ సార్ అంటే నాకు చాలా ఇష్టం, I respect Pawan Kalyan sir. Nara Chandrababu Naidu sir గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దళితుల పట్ల మీరు వాళ్లకు అనుకూలంగా వ్యవహరించాలి. ఎందుకంటే ఇలాంటి అమానుష్యం ఒకవేళ ఇండ్లల్లా ఇవి సబ్బులు కానీ లేకపోతే నూనెలు కానీ తిండికే బియ్యం కానీ వాళ్ళు ఏడ తెచ్చుకోవాలి? షాపులకు రానియకపోతే వాళ్ళు ఎట్లా తినాలి? ఏంది వాళ్ళ కడుపు కథ కార్ఖానా ఏమిటిది? పిల్లలు ఉంటారు. ఒకసారి ఆలోచన చేసి ఆ ఊరికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న సమస్యని పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
Okay bro, thank you.